Mango chicken తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: చికెన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, మామిడికాయ ముక్కలు హాఫ్ కప్, పచ్చి కొబ్బరి ముక్కలు హాఫ్ కప్, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, అల్లం వన్ ఇంచ్ ముక్క, చిన్నులపాయ రెబ్బలు ఐదు, జీడిపప్పు పది, garam masala one teaspoon, chicken masala one tablespoon, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, చెక్కా లవంగాలు కొద్దిగా, కారం వన్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు తగినంత, ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్, కొత్తిమీర కరివేపాకు కొద్దిగా. మ్యాంగో చికెన్ తయారు చేసుకునే విధానం: ముందుగా మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, ధనియాలు, చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అవ్వగానే చికెన్, మామిడికాయ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా ఫ్రై అయ్యాక మసాలా పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో చికెన్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.